ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో వజ్రాలపాడు తండాకు సంబంధించినటువంటి వ్యక్తులు, నాయకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. సో మేజర్గా మీ ఊర్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి నిజంగా జరిగిందా లేదా?
మాకు బాగా జరిగింది. ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి పిల్లలకి చదువుకోవటానికి విద్యా సహాయం అందింది. మళ్ళా స్కూళ్ళు బాగుపడ్డాయి.
అది
మళ్ళా మాకు కాలువ కూడా రాబోతుంది. వరకు పుడిసెల కాలువ కూడా రాబోతే అది ఎన్నో ఎన్నో ఏళ్ళ కళ మాది.
రావాలి,
70 సంవత్సరాల నుంచి
అది 70 సంవత్సరాల నుంచి కళ మాది. మా రైతులకి ఇప్పుడు కనీసం మాకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాకు అన్నం పెట్టినట్టు మాకు అందరికీ అన్నం పెట్టాడు. ఈరోజు కాలువ కూడా శంకుస్థాపన చేస్తున్నారు. అది ఇది
ఇది ఓకే, ఇది బాగానే ఉంది. సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా?
అందుతున్నాయి,
పార్టీలకు అతీతంగా ఇస్తున్నారా? మేము పార్టీలకు ఇస్తున్నారా?
అందరికీ
అందరికి ఇస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా అన్ని పార్టీలకి ఇస్తున్నారు. అది గడప గడపకి ఇస్తున్నారు వాలంటీర్లు. ఏదైనా కానీ అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, రైతు భరోసా కానీ, పింఛన్లు కానీ,
పింఛన్లు కానీ.
ఇళ్ల పట్టాలు
ఇంటింటికి రేషన్ కానీ అన్నీ బాగానే ఇస్తున్నారు.
అంతకుముందు పథకం రావాలంటేనేమో జన్మ కమిటీ వేసేవాళ్ళు, జన్మ కమిటీ వేసేవాళ్ళు.
జన్మభూమి కమిటీలు.
సో వాళ్ళకే చెందేది. ఇప్పుడు ఆ జగనన్న ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్ట జరిగే పరిస్థితి లేదు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏది చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తారు.
నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ.
అందరికీ మాకు ఈ దీంట్లోనే మేమందరం సంతోషంగా బతుకుతున్నాం.
అయితే ఈ ఊరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఊర్లో ఈ సంక్షేమాలు, పథకాలు, బటన్ నొక్కటాలు, వేయటాలు కాకుండా ఏమన్నా అభివృద్ధి పని జరిగిందా?
మాది దావుపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, వజ్రాలపాడు పంచాయతీ తరపు నుంచి. నా పేరు రాము జగన్ నాయక్. నేను మన దావుపల్లి గ్రామంలో వచ్చేసి 86 లక్షల రోడ్డు, సీసీ రోడ్డు రావడం జరిగింది. మెయిన్ రోడ్డు నుంచి దావుపల్లి గంగమ్మ స్వామి దగ్గరికి రోడ్డు రావడం జరిగింది. అలాగే మా ఊళ్ళో వచ్చేసి మా పంచాయతీ వచ్చేసి దాదాపు 100 నుంచి 150 వరకు, అంతకుముందు 100 మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు 300 మంది తయారయ్యారు. అంటే పింఛన్లు, వితంతులు కానీ వికలాంగులు కానీ పింఛన్లు కానీ ప్రతి ఒక్కళ్ళకి కులం మతం చూడకుండా జగన్మోహన్ రెడ్డి అన్నగారు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎంత కూల్గా మారిందంటే, అదే ప్రభుత్వం రాకపోతే మేము అడుగుపెట్టిపోయేవాళ్ళం. కాబట్టి మాకు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండగారు సీఎం మాకు అతని గురించి తీర్చుకోలేని రుణం. మా పేద ప్రజల నుంచి ఇలాంటి ముఖ్యమంత్రి మాకు ఉండటం, మనకు రావటం, అందరికి కావటం చాలా మంచి వ్యక్తి.
జగన్ వచ్చిన దగ్గర నుంచి వాలంటీర్ పెట్టడం అనేది 50 కుటుంబాలకి ఒక వాలంటీరు.
జగన్ అలా ఎప్పుడైతే ఆలోచించారో గొప్ప ఆలోచన అనేది. ఇప్పుడు అంతకుముందు జన్మభూమిలా కమిటీలా కాకుండా ఇది నేరుగా వాలంటీర్ తరపున ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఆ పథకంలోనే డైరెక్ట్గా వాళ్ళ తల్లుల అకౌంట్లో అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, ఎటువంటి స్కాలర్షిప్లు కానీ, పెన్షన్లు కానీ నేరుగా వాళ్ళని గుర్తించి ఎటువంటి పార్టీలకు అతీతకుండా ఏ పార్టీ అయినా ఏ నాయకుడు అంత పని లేకుండా డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ ఈ గవర్నమెంట్ చేపట్టిన వాలంటీర్ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది.
కరెంట్ కట్ అయినా కానీ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది.
అదే లెక్క.
దాంట్లో మొహమాటమే లేదు, ఫ్యాన్ ఆగే పనే లేదు.
ఫ్యాన్ ఆగదు.
ఇప్పుడు మీ గిరిజనులకి తండాలకి చంద్రబాబు ఏం చేశాడు, జగన్ ఏం చేశాడు?
జగనే మంచి పని చేసి
జగనన్న నెంబర్ 1 పనిచేశాడండి. ఇప్పుడు
తండాల వరకు టీడీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు,
ఇదివరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదివరకు టీడీపీ మేము ఒక తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే 5-6 రోజులు, వారం ఏ పని చేయించుకోవాలన్నా వారం 10 రోజులు పట్టేది.
ఏమీ లేదు.
ఈరోజు ఇప్పుడు సచివాలయం, గ్రామ సచివాలయంలో వెళ్ళి ఏ పని చేయించుకోవాలన్నా కానీ కరెక్ట్గా సాయంత్రం కల్లా ఇచ్చేస్తారు.
ఎమ్మటనే అయిపోతుంది.
క్యాస్ట్ ఇన్కమ్ చేపియాలన్నా కానీ ఏ చిన్న సిచ్యువేషన్ ఉన్నా కానీ అస్సలు మాట పిల్లల తరపున నేను నిన్న చేపించా. మా బాబుకి చిలకలూరుపేట చదువుతుండు, క్యాస్ట్ ఇన్కమ్ కావాలంటే ఉదయం పోతే సాయంత్రానికి తీసిచ్చారు. అది నెంబర్ 1.
పెద్ద ఆయన మీరు రండి.
చెప్పండి.
పిల్లల చదువు విషయంలో స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ ఒకప్పుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది?
ఇప్పుడే బాగుంది సార్.
ఏం బాగుంది?
ఏముందంటే మా పాప ఎల్దుర్తి జెడ్పీ స్కూల్లో చదువుతున్నది. ఈ సంవత్సరం 10th class. Study కానీ బాగానే ఉంది, స్టడీ మాత్రం బాగుంది. ఓకే, ఫుడ్ కూడా బాగుంది, మధ్యాహ్నం భోజనం కూడా బాగానే ఉంది.
ఫుడ్ బాగుంది.
ఓకే, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఆ సారు
మేము అడుగుతాం, వారానికి ఒకసారి వెళ్తాం మేము స్కూల్కి, ఎలా ఉంది, ఏముంది, చదువు ఎలా ఉంది, ఏంది, బాగుంది. నెంబర్ 1, నెంబర్ 1.
జగన్ అన్న వచ్చిన కానీ కొద్దిగా ఫుడ్ కూడా బాగుందిలే.
అమ్మఒడి కూడా బాగుంది.
అసలు ఆయన వచ్చేడు కాదు, చేసేడు కాదు. అసలు ఆ పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి ఎందుకు పొత్తులు? కరెక్ట్గా వచ్చేది మళ్ళీ జగన్. అనా వీళ్ళు అన్నట్టు పందులు గుంపులు గుంపులుగా వస్తాయి, ఒక్కడే సింగిల్గా వచ్చేది వాడు, ఒక్కడే మొగోడు వాడు.
జగన్, జగన్ అంతే.
జగన్ ఒక్కడే మొగోడు, జగన్ ఒక్కడే మొగోడు.
Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.